నేను ఆడుకోను పిన్ని. ఫ్రెండ్స్ అందరి ముందు ఏడిపిస్తున్నాడు పిన్ని, చెక్కిల గింతలు పెడుతున్నాడు.
సరే అమ్మా, నేను వాడితో మాట్లాడతాను. ఇలా రా నాన్న, ఇక్కడ కూర్చో. ఆడపిల్లలు వద్దు అని అంటే చెయ్యొద్దు అని అర్థం, ఓకేనా? ఇంకోసారి ఆ పని చెయ్యకు.
ఎందుకమ్మా?
ఎందుకని అడిగే హక్కు ఎవ్వరికీ లేదు నాన్న. అమ్మైనా, చెల్లైనా, అక్కైనా, ఆఖరికి మీ ఫ్రెండ్స్ అయినా. ఆడపిల్లకి ఇష్టం లేదంటే ఆ పని చెయ్యకూడదు, వాళ్ళు ఇబ్బంది పడేలాగా ఉండకూడదు. వయసులో పెద్దయినా చిన్నైనా ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే నువ్వు ఆ పని చేయకూడదు నాన్న.
వాళ్ళతో నేను ఆడుకోవద్దా అమ్మా?
ఆడుకోవచ్చు నాన్న, కానీ వాళ్ళని ఏడిపించడమే ఆట కాకూడదు.
సరే అమ్మ.
అయిందా? బాగా అయిందా?
చూడు, నువ్వు కూడా వాడిని అలా రెచ్చగొట్టకూడదు. ఇవన్నీ నీకు కూడా వర్తిస్తాయి. వాడు వద్దు అన్నాడంటే వద్దు అని అర్థం, సరేనా? మీ ఇద్దరు మంచిగా ఆడుకోండి. నువ్వు అక్క మంచిగా ఆడుకోండి నాన్న, వెళ్ళు.
సరే అమ్మ.